ఎస్సీ రిజర్వేషన్ విషయంలో ఆడిట్లో ఉన్న కులగణన డేట్ పెంచాలి.
డేట్ పెంచాలి.
ఎస్సీ క్లాసిఫికేషన్ కులగణనలో ఆడిట్ డేటును మాల కులాలను తప్పుగా రాయవద్దు.
పెంచాలి, పెంచాలి. తప్పుగా రాయవద్దు.
ఎస్సీలో ఉన్న మాల కులాలను తప్పుగా రాయవద్దు.
తప్పుగా రాయవద్దు.
ఎస్సీలో ఉన్న మాల కులాలను తప్పుగా రాయవద్దు.
తప్పుగా రాయవద్దు.
ఎస్సీ మాల కులాలను డేట్ పెంచ రాయవద్దు.
తప్పుగా రాయవద్దు.
ఎస్సీలో ఉన్న మాల కులాలను
జై మాల.
జై మాల.
జై జై మాల.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై జై భీమ్.
ఉన్న మాల కులాలను తప్పుగా రాయవద్దు.
తప్పుగా రాయవద్దు.
ఎస్సీలో ఉన్న మాల చేద్దాం. మాల కులాల యొక్క అభిప్రాయాలను జయప్రదం చేద్దాం.
జయప్రదం చేద్దాం.
మాల కులాల యొక్క అభిప్రాయాలను చేయాలి.
జయప్రదం
ఎస్సీ క్లాసిఫికేషన్ విషయంలో కులగణన ఆడిట్ చేసిన డేటును
పెంచాలి, పెంచాలి.
పెంచాలి. ఎస్సీ క్లాసిఫికేషన్ విషయంలో కులగణన ఆడిట్ చేసే డేటును
పెంచాలి, పెంచాలి.
పెంచాలి. ఎస్సీ క్లాసిఫికేషన్ ఇచ్చిన కులగణన ఆడిట్లో డేటును
పెంచాలి, పెంచాలి.
జయప్రదం చేద్దాం.
జేబీఎంలో నా పేరు Dasari Shyam, All India Dalit Rights Forum state సెక్రటరీని. ఇటీవల కాలంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దళితుల్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక ఉద్దేశంతో విభజన అనే అంశాన్ని మరలా అధికారంలోకి రాగానే తెరపైకి తీసుకురావడం, వన్ మ్యాన్ కమిషన్ని వేయడం జరిగింది. ఈ యొక్క వన్ మ్యాన్ కమిషను సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు 86 ఆఫ్ 24 జీవోలో క్లియర్గా మెన్షన్ చేసింది. ఎంపేరికల్ డేటా ప్రకారం మాత్రమే ఏదైనా చెయ్యాలి, ఎంక్వైరీ చెయ్యాలి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దీనిని కంప్లీట్గా డీవేట్ చేస్తూ ఏదైతే సచివాలయాల్లో ఈ యొక్క డేటా వర్గీకరణకు సంబంధించి ఎస్సీలకు సంబంధించిన ఎవరు ఎన్ని ఉపకులాలు ఉన్నాయి, ఎవరు ఎంతమంది ఉన్నారనేది డిస్ప్లే చేయమని చెప్పి సచివాలయాలకి ఇస్తూ 3 రోజులు కాలపరిమితి ఇచ్చింది. ఈ కాలపరిమితి అయితే సరిపోదు, ఖచ్చితంగా ఇంకొక 20 రోజులు కాలపరిమితి పెంచాలని చెప్పేసి అని మాల సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎవరికి కూడా ఇప్పటి వరకు చాలా గ్రామాల్లో ఈ యొక్క సమాచారం తెలపడంలో అధికారులు, సంబంధిత అధికారులు ఫెయిల్ అయ్యారు. ఇప్పటికీ ఏ సచివాలయంలో కూడా గజెట్ ఇచ్చినప్పటికి కూడాను ఏ సచివాలయంలో కూడా ఇంకా డిస్ప్లే చేయకపోవడం, ప్రజల్లో ఆ యొక్క అవేర్నెస్ తీసుకెళ్ళకపోవడం చాలా ప్రభుత్వం యొక్క కుట్రలో భాగంగానే మేము భావిస్తూ ఉన్నాం. ఏదైతే పక్కా ఈ ఏలూరు జిల్లాలో పెదపాడు మండలం నుంచి పాతముప్పార గ్రామానికి సంబంధించిన డేటా తెప్పించుకొని పరిశీలిస్తే పక్కా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని ఆది ఆంధ్ర అని చెప్పేసి అని పేర్కొనడం, ఆ లిస్టులో పేర్కొనడం జరిగింది. అలాగే శ్రీపర్రులో కూడా ఏలూరు మండలం రూరల్ అయినటువంటి శ్రీపర్రు గ్రామ పంచాయతీ సంబంధించిన డేటా చెక్ చేస్తే అందులో కూడా పక్కా మాలల్ని ఆది ఆంధ్ర అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అలాగే దెందులూరు మండలానికి సంబంధించి పోతునూరు గ్రామం నుంచి డేటా తెప్పించుకుని పరిశీలిస్తే అందులో కూడా పక్కా మాలల్ని ఆది ఆంధ్ర అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఈ ఇంతటి తప్పులు తడకగా ఉన్నటువంటి ఈ యొక్క డేటాను బేస్ చేసుకొని మీరు ఏ విధంగా వర్గీకరణ మీద ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పేసి అని రాజీవ్ రంజన్ మిశ్రా గారిని మేము అడుగుతా ఉన్నాం. అసలు ఈ యొక్క డేటా కాకుండా ఎంపైరికల్ డేటా ప్రకారం చేయమని చెప్తే మీరు పాతకాలంలో ఇచ్చినటువంటి కలెక్షన్ డేటాతోటి మీరు ఇది చేస్తే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క పౌరుడు ఇది యొక్క మన బాధ్యత. ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న మాల సోదరుడు కానీ మాల సోదరి కానీ ఖచ్చితంగా మీ సచివాలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీ కులం క్రిస్టియన్ అని మార్చబడింది, కొంతమందికి మాదిగని మార్చబడింది, కొంతమందికి ఆది ఆంధ్రాని మార్చబడింది. మాలోళ్ళని ఎక్కువ శాతం కూడా ఆది ఆంధ్ర అని చెప్పి చేర్చడం జరిగింది. మీరు వెళ్ళి చేసుకోకపోతే మన పిల్లల భవిష్యత్తులు చాలా దుర్భరంగా మారిపోతాయి. ఖచ్చితంగా మీరు వెళ్ళండి సచివాలయంలో, మీరు ఖచ్చితంగా సచివాలయం సెక్రటరీని మీరు అపోజ్ చేయండి, ఇది మా కులం కాదని చెప్పేసి అని మీరు ఒక చెక్ చేసుకొని తేడా ఉంటే ఖచ్చితంగా మీరు అక్కడ ఫిర్యాదు చేయమని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. ఇది యొక్క మన బాధ్యతగా ప్రతి ఒక్క మాల సోదరుడు సోదరి గమనించి ప్రతి ఒక్కరు బాధ్యతగా ప్రవర్తించాలని విషయం మీద అభ్యంతరాలు తెలియజేయమని చెప్పినప్పుడు మాల సంఘాలు జేఏసీ తరఫున గౌరవ కలెక్టర్ గారిని ఈరోజు గ్రీవెన్స్లో కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి మీ యొక్క అభ్యంతరాలు చెప్పండి అని చెప్పి జడ్పీ సీఈఓ గారికి ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. సీఈఓ గారు కూడా దీని మీద స్పందించారు. తక్షణమే సమయం ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరాము. దాని మీద పరిశీలించమని చెప్పేసి కలెక్టర్ గారు కూడా సీఈఓ గారికి చెప్పడం జరిగింది.